M news కి స్వాగతం. పిఠాపురం పట్టణంలోని టిడ్కో గృహాల్లో త్రాగునీరు, విద్యుత్ సరఫరా లేక అక్కడ నివాసం ఉంటున్న ప్రజలు దుర్భర జీవితాన్ని అనుభవిస్తున్నారని, తక్షణమే మున్సిపల్ అధికారులు వాటిని సరఫరా చేయకుంటే మున్సిపల్ కార్యాలయాన్ని ముట్టడిస్తామని టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ హెచ్చరించారు. పిఠాపురం పట్టణం మోహన్ నగర్ లో గత టీడీపీ ప్రభుత్వ హయాంలో నిర్మించిన టిడ్కో గృహాల సముదాయాన్ని మాజీ ఎమ్మెల్యే వర్మ పరిశీలించారు. అక్కడ నివాసం ఉంటున్న ప్రజలతో మాట్లాడి వారి సమస్యల్ని అడిగి తెలుసుకున్నారు. గృహాల్లో వాటర్ లీకేజ్ కావడం, మున్సిపల్ అధికారులు త్రాగునీరు అందించకపోవడం, విద్యుత్ సరఫరా లేకపోవడం ఇలా అనేక ఇబ్బందుల్ని వారి సమస్యల్ని మాజీ ఎమ్మెల్యే వర్మకు ప్రజలు విన్నవించుకున్నారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే వర్మ మీడియాతో మాట్లాడుతూ టిడ్కో గృహాల్లో నివాసం ఉంటున్న ప్రజల సమస్యల్ని ప్రభుత్వం వెంటనే పరిష్కరించకపోతే అక్కడి ప్రజలతో కలిసి మున్సిపల్ ఆఫీసును ముట్టడిస్తామని అధికారులను హెచ్చరించారు.
ఇప్పుడైతే మీ చిన్న తెలుగుదేశం వాళ్ళకి మీరు అమ్మేసుకోండి.
అవుతుందండి. చీకట్లో నీరు బయటికి వెళ్ళక పడిపోయిందండి. కాలుకి మొన్న పడిపోయి పొద్దున పడిపోయి.
నాలుగు రోజులు అయింది. మొన్న గట్టి గొడవ పడితే వీళ్ళందరూ ఇగోండి వైర్లు అన్నీ పీకేశారండి మొత్తం.
పాము వచ్చింది ట్రాన్స్ఫార్మర్.
దీనికి దేనికి కరెంట్ లేదు.
పాములు వచ్చేస్తున్నాయి.
ఇవన్నీ వర్మ గారు టైంలో ఇచ్చారు. ఇవన్నీ ఉప్ప నుంచి.
ఇచ్చారన్న మాట కానీ మాకు సంతోషం లేదండి. వచ్చి.
వాటర్ లేదండి, వాటర్ ఒకసారి రెండు రోజులు ఒకసారి వస్తుంది వాటర్.
లోన్ అవ్వట్లేదు అన్నారు, బ్యాంక్ వాళ్ళు లోన్ ఇస్తున్నారు.
టిడ్కో గృహాలు సదుద్దేశంతో చంద్రబాబు నాయుడు గారి టైంలో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు సుమారు వెయ్యి అనుకోండి, వెయ్యి అపార్ట్మెంట్లు కట్టాం. దీంతోపాటు అదనంగా ఇంకో రెండు వేలకి శాంక్షన్ ఇచ్చాం. చాలా క్వాలిటీగా బయట ప్రైవేట్ అపార్ట్మెంట్ పద్ధతిలో కట్టి కోట్ల రూపాయలతో ఇవ్వడం జరిగింది. దాంతోపాటు ఇక్కడ school, park, compound wall, hospital, ఇన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్కి సెపరేట్ బడ్జెట్ ఇచ్చి ఓవర్ హెడ్ ట్యాంకు ఇచ్చి మేము చేయడం జరిగింది. ఇల్లులు హ్యాండ్ ఓవర్ కూడా చేసాం. ఈ లోపల చిన్న చిన్న విషయాలు ఉండిపోతే వాళ్ళేమో దిగడం లేటు. వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చాక ఇంకెవరికి ఇవ్వడం మానేశారు. దగ్గర దగ్గర ఈ ఆరేళ్ళు ఏడేళ్ళు ఐదేళ్ళు ఒక ఇరవై కోట్ల రూపాయలు అద్దెల రూపంలో నష్టపోయారు. వాళ్ళందరికీ అమాయకులు తెలియదు. వాళ్ళందరూ కలిసి నెలకి ఎంత అద్దె ఇచ్చామని తెలిస్తే అంత అద్దె మొత్తం అందరిదే కాలిక్యులేట్ చేస్తే పద్దెనిమిది ఇరవై కోట్ల రూపాయలు అప్పులు ఊబిలోకి పోయారు. ఒక పక్క ఈఎంఐ కట్టాలి, ఒక పక్క అద్దె కట్టుకోవాలి, ఇంకో పక్క బిల్డింగ్లో పాము పుట్లు, తేలుపుట్లు, ఇంకా పైన బాత్రూమ్ వాడితే ఆడు కిందకు వచ్చేస్తుంది, కింద వచ్చేస్తే బయటికి వెళ్ళట్లేదు, కుళ్ళు వాసన. ఇక్కడ నేనే మూతి మూసుకుని వెళ్ళాను. డ్రైన్స్ బ్లాక్, మంచినీళ్ళు లేవు, వాటర్ లైన్ లేవు, సిమ్ మన సింక్ దగ్గరికి నీళ్ళు రావు. ఏ నేను ఒకటే అడుగుతున్నాను, ఎక్కడ చూసినా దరిద్రం, మొక్కలన్నీ పెరిగిపోయి, పాములు, పుట్లు. ఇక్కడైతే కరెంట్ లేదు. కరెంట్ లేకుండా ఇల్లు ఇచ్చేసిన వాళ్ళకి వీళ్ళకి బుద్ధి జ్ఞానం లేదు అసలు. ఇచ్చిన ఇచ్చిన దరిద్రులకు బుద్ధి లేదు. ఎందుకు బుద్ధి లేదంటే వాళ్ళు ఇక్కడ కాపురం ఉండరు కదా. ఉండమను, గీతను వచ్చి ఇక్కడ కాపురం ఉండమను, లేకపోతే దొరబాబుని వచ్చి కాపురం ఉండమను. నేను కూడా మా భార్య పిల్లలతో ఉంటాను. నేను ఇక్కడ ఒక ఫ్లాట్లో మీకు నిజంగా మీరు పని చేశారు అనుకుంటే ఒక గంట కాపురం ఉండండి. ఎమ్మెల్యే గారు ఒక ఫ్లాట్లోనే, మీ ఎంపీ గారు ఇప్పుడు ఓటు ఆడడానికి వస్తుంది కదా ఆవిడ ఫ్లాట్లోనే ఉండలేరు. మీకు అవసరం లేదు. మా పిఠాపురం వాళ్ళు ఎలా పోయినా అవసరం లేదు, మా ఊరోళ్ళు ఎలా పోయినా అవసరం లేదు, మా ఊరోళ్ళు ఎలా ఎటువంటి దుర్గంధాలు ముక్కులు మూసుకుని బతికినా మీకు అవసరం లేదు, మంచినీళ్ళు లేకపోయినా మీకు అవసరం లేదు. ఎంచేదంటే మీ ఊరు ఇది కాదు కదా, మీ ఊరి ప్రజల గురించి చూసుకుంటారు మీరు ఇద్దరు. నేను ఒకటే తెలియజేస్తున్నా, ఇది చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో కూడా ఉంది. రేపు మేము మేము అధికారంలోకి వచ్చాక ఈ ట్రిప్ మేము ఎలాగ గెలుస్తాం, అందులో తేడా లేదు, ఏ విధంగా అయినా గెలుస్తాం. ఎట్టి పరిస్థితుల్లోని ఈ వెయ్యి అపార్ట్మెంట్లో ప్రతి ఒక్కరికి ప్లంబింగ్ వర్క్ కానీ, లీకేజెస్ కానీ, డ్రైన్ సిస్టమ్ కానీ, మంచినీళ్ళ సిస్టమ్ కానీ, పార్కులు కానీ, స్కూల్ కానీ, ఇదివరకు ఈ ప్యాకేజీలో ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా కట్టి ఈ ఆడపడుచులు అందరి మోకంలోనే ఆనందం చూసే బాధ్యత మేము తీసుకుంటామని తెలియజేస్తాం. అలాగే ఈ వెయ్యి అపార్ట్మెంట్లు కూడా వైసీపీ వాళ్ళకి ఇచ్చేయాలి. మేము ఎక్కడా పార్టీ చూడలేదు, పేదవాళ్ళు ఎవరున్నారో వాళ్ళందరికీ ఇచ్చాం, ఎక్కడ అవినీతి లేకుండా. క్యాన్సిలేషన్ పెడితే కూడా అడ్డుకున్నది మేమే. అప్పుడు వీళ్ళందరూ అల్లిపోయేవారు. వీళ్ళతో గ్రూప్ సెట్ చేసి మెసేజ్లు పెట్టినా సరే బయటికి రాలేని పరిస్థితి. ఎక్కడ అపార్ట్మెంట్ వెళ్తే అపార్ట్మెంట్ తీసేస్తామనేవారు. ఆ పరిస్థితుల్లో మేము ఈ వెయ్యి మంది కూడా ధర్నాలు చేసాం, దగ్గర దగ్గర నెల రోజులు నిరాహార దీక్ష చేసాం, రిలే నిరాహార దీక్ష చేసాం, కోర్టులకు వెళ్ళాం, ఆర్టీఐలు అప్లై చేసాం, అన్ని రకాలుగా చేసి కాపాడుకుంటే ముగ్గురే నలుగురిలో పోయినాయి కానీ అందరివి కూడా ఉన్నాయి ఆ సర్వీస్. వాళ్ళు వాళ్ళు కూడా తెలుసు మేము చేసిన సర్వీసు. ఎంచేదంటే ఇచ్చిన అపార్ట్మెంట్ని దౌర్భాగ్య పరిస్థితి తీసుకొచ్చింది జగన్మోహన్ రెడ్డి. చక్కగా బ్రహ్మాండంగా ఎంత అందంగా ఉండి అంటే అంత అందంగా ఉండి, వేల పుట్ల పెరిగిపోయి డ్రైన్లు లోపలికి వచ్చేసి నీళ్ళు వచ్చి తలుపులు ఊడిపోయి ప్లంబింగ్ లైన్లు ఊడిపోయి గోడలో ఉన్న వాటర్ లైన్లు ఊడిపోయి నేచర్ కాల్స్ వచ్చి స్లెడ్జ్ అంతా కూడా కిందకు వచ్చేయడం, చండాలమైన వాసన, డ్రైన్ బయటికి వెళ్ళకపోవడం, ఇంకా ఒకటి కాదు అన్ని రకాల దరిద్రం ఇక్కడ ఈ ప్రభుత్వంలో వచ్చింది. కాబట్టి మేము ఎట్టి పరిస్థితుల్లో చేస్తాం. ఇప్పుడు మంచినీళ్ళు ప్రతిరోజు వచ్చేలాగా కమిషనర్కి మాట్లాడతాం, ఎందుకు మంచినీళ్ళు ఎవరో చూస్తాం. కనీసం ఆల్టర్నేట్ డే అన్న రావాలి కదా మంచినీళ్ళు. నాలుగు రోజులకి మంచినీళ్ళు రావడం ఏంటంటే బుద్ధి జ్ఞానం లేకపోతే నాలుగు రోజులకి మంచినీళ్ళు రావడం, ఇక్కడ శానిటేషన్ రాకపోవడం, ఎక్కడికక్కడ క్లీనింగ్ చేయకపోవడం, ఇది చాలా త తప్పుడు ఆలోచనలు.
అందరికీ కూడా ఎట్టి పరిస్థితుల్లోనే మేము వచ్చాక అన్నీ కూడా సౌలభ్యంగా ఉండేలాగా మేము పనిచేస్తామని చెప్పి, ఇది మా వాళ్ళు, మా ఊరు వాళ్ళు, పేదవాళ్ళు, వీళ్ళు వీళ్ళు ఎక్కడ డబ్బులు తేగలరు? ఇక్కడ చూస్తుంటే ఉండలేని పరిస్థితి, ఉండి పరిస్థితి పరిస్థితి ఉండేలాగా పది మంది సంతోషంగా ఉండేలాగా మేము అధికారంలోకి వచ్చాక చేస్తామని చెప్పి తెలియజేస్తాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.